బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారికి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మేషరాశి వారు ఎన్ని పనులు ఉన్నా సరే కాసేపు ఆ పనులన్నీ పక్కన పెట్టేసి వీడియోని వినండి. ఎందుకు అనంటే ఈ వీడియో ద్వారాగా మీ జీవితానికి బ్రహ్మంగారి సందేశం అనేది ఏంటనేది అర్థమవుతుంది. ఎందుకంటే మీరు కొన్ని తెలిసి తెలియని పొరపాట్లు చేస్తున్నారు, కొన్ని కరెక్టే మేము చేసేదంతా రైటే అనుకొని రాంగ్ రూట్లో వెళ్తున్నారు. అలా ఏంటంటే కొన్ని కొన్ని ఇబ్బందులు మీ చేతులారా మీరే తెలియకుండా తెచ్చుకుంటున్నారు. కాబట్టి అలాంటి వాటన్నింటి నుంచి కూడా మీరు బయటపడాలి అని అంటే ఈ వీడియో అనేది మీకు పూర్తిగా వందకు వెయ్యి శాతం ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక్క పది నిమిషాలు ఓపికగా విన్నట్లయితే మీకు అంతా మంచి సమాచారం అనేది అందుతుంది. బ్రహ్మంగారి గురించి మనందరికీ తెలిసినటువంటి విషయమేనండి. ఆ మహానుభావుడు ఎన్నో వేల సంవత్సరాల క్రిందటే మనకి ఏం జరుగుతుంది, ఏంటి, ఈ సృష్టి ఎలా ఉంటుంది, ఎలా జరుగుతుంది ఏంటని చెప్పేసి ఎప్పుడో చెప్పినటువంటి మాటలు ఈ రోజుకు కూడా తూచా తప్పకుండా అదే విధంగా జరుగుతున్నాయి. అంత గొప్పవాడు ఆ మహానుభావుడు. బ్రహ్మ రాసినటువంటి తలరాతను బ్రహ్మే మార్చలేరు అనని చెప్పేసేసి అంటారు. కానీ బ్రహ్మ రాసినటువంటి ఆ తలరాతను మనం ఈ బ్రహ్మంగారు చెప్పినటువంటి మాటలను ఫాలో అవటం వలన, అవి పాటించటం వలన విని ఖచ్చితంగా మార్చుకోగలుగుతాము. ఏదైనా సరే మంచి రావాలన్నా చెడు రావాలన్నా ఎవరో మనకి వచ్చి అంటే అంది చెయ్యి అందించాలని చెప్పేసి ఎప్పుడూ కూడా మనం ఎదురు చూడకూడదు. మన సొంత ప్రయత్నంతో మన కాళ్ళ మీద మనం లేచి నిలబడటమే నిజమైనటువంటి మనిషి యొక్క లక్షణము. అంతేకాని ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూస్తే చివరికి మోసం తప్ప ఏమీ మిగలదు. కాబట్టి మనల్ని మనం నమ్ముకుంటాం మొదలు పెడదాము, జనాన్ని నమ్మవద్దు. ఇలా చెప్పుకుంటూ పోతే బ్రహ్మం గారు ప్రత్యేకంగా మీ రాశి పరంగా ఎన్నో గొప్ప విషయాలు, మీ జీవితంలో మార్పులు చేర్పులు చేసుకునేటటువంటి ఎన్నో గొప్ప విషయాలు నా నోటి రూపంలో ఆయన మాటలు ఇప్పుడు పూర్తిగా వినండి, చక్కగా మీకు యూజ్ అవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను పూర్తిగా చివరి వరకు వినండి. అప్పుడే మీకు అన్ని చక్కగా అంటే మీ జీవిత పరంగా ఎదిగేటటువంటి మాటలు, మీరు చేసేటటువంటి తెలిసి తెలియని పొరపాట్లు అన్నీ కూడా చక్కగా అర్థమయ్యి వాటిని సరిచేసుకోగలుగుతారు. ఎందుకంటే కొంతమందికి ఇళ్లల్లో చెప్పేటటువంటి పెద్దవాళ్ళు ఉండకపోవచ్చు, కొంతమంది ఏంటంటే ఆకతాయితనంతో చెప్పినా కూడా అర్థం చేసుకోకపోవటము, కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నా కూడా వారికి వయసు ఉన్నా సరే సరైనటువంటి అవగాహన అనుభవం లేక పిల్లలు ఏంటంటే చాలా రకాలుగా అంటే ఈ మేషరాశి వ్యక్తులు పిల్లలంటే చిన్న పిల్లలనే పిల్లలు కాదండి, నలభై సంవత్సరాల వరకు కూడా వారు యూత్ కిందకంటే పిల్లల కిందకే వస్తారు. తెలిసి తెలియని వయసు అనమాట.
అన్నీ పడి లేచి అనుభవాలు నేర్చుకున్న తర్వాతే ఎవరికైనా ఒక నలభై సంవత్సరాల కాడి నుంచి కొంచెం అనుభవం అనేది అవుతుందన్నమాట. కానీ నిలదొక్కుకోవాల్సిన టైం కూడా అదే కదా. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీకు చక్కగా తెలుస్తాయన్నమాట. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళి ఎవరిని అడిగి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బ్రహ్మంగారి మాట బంగారు బాట. మేషరాశి వారి గురించి మరిన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు తెలుసుకునే ముందల ఒక్కసారి ఇది వినండి. కొంతమంది కొన్ని చెప్పుకోలేని సమస్యలతో ఇబ్బంది పడేవారు, అక్క మీకు తెలిసినటువంటి గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పమని చెప్పి అడుగుతున్నారండి. ఎందుకు అనంటే ప్రేమ సమస్యలు ఏదన్నా ఉన్న భార్యాభర్తల మధ్య గొడవలు కానివ్వండి, అత్తాకోడళ్ళ మధ్య అంటే మనస్పర్ధలు, వివాహం లేట్ అవటము, విద్య సరిగ్గా చదువు లేకపోవటము, ఉద్యోగం రాకపోవటము, వ్యాపారంలో సరిగ్గా కలుసుబాటు లేకపోవటం, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేసినా, ఇలా మీకు ఎలాంటి చెప్పుకోలేని సమస్యలు ఉన్నా సరే అలంపూర్ జోగులాంబదేవి గురువుగారు సీతారామరాజు గారండి. గురువుగారు ఫోన్ నెంబర్ వచ్చేటప్పటికి double nine four eight two five double three seven two. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువుగారు చాలా నమ్మకమైన వారు. నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి కాల్ చేసి ప్రయత్నించండి. మేషరాశి వారిది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారండి. అందరూ బాగు కోరుకుంటారనమాట. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. అంటే వీరెదురుగా ఎవరైనా తట్టుకోలేని బాధల్లో ఉన్నా, మరి అంటే చాలా రకాలుగా ఉక్కిరి బిక్కిరి అంటే చిన్నపిల్లలు ఏదన్నా ఇబ్బంది పడతా పడవచ్చు, లేదా ముసలి వాళ్ళు ఏదన్నా ఇబ్బంది పడవచ్చు, లేవలేకపోతే కాస్త చెయ్యి అందించటము, కాస్త పిల్లలు ఏడుస్తుంటే ఓదార్చటం, ఇట్లా ఏంటంటే ఆ మనస్తత్వం జాలి మనస్తత్వం అనమాట. అట్లా అందరి యొక్క బాగును కోరుకుంటూ ఉంటారనమాట. ఏదైనా సరే వీరికి ఉన్నటువంటి ఈ మంచి మనస్తత్వం వలన దైవానుగ్రహం అనేది మేషరాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. దైవం వీరిని ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టరు. వీరికేంటంటే ఒక్కొక్కసారి బాధలు అనేవి ఎక్కువైపోయి డిప్రెషన్లోకి అట్లా వెళ్ళిపోయి ఏంటంటే మాకే ఇట్లా ఎందుకు ఈ బాధలు వస్తున్నాయి అది ఇదని చెప్పేసేసి చాలా రకాలుగా అంటే నలిగిపోయి మానసికంగా దైవాన్ని కొంచెం వీళ్ళు ఏంటంటే దూరం పెడుతూ ఉంటారు. అంటే కాస్త పూజలు చేయకుండా ఉండటము చేస్తారు, అసలు చేయరని కాదు, కాకపోతే తక్కువ అనమాట. అట్లా చేస్తూ ఉంటారు. వారికి ఉన్నటువంటి ఆ బాధల వల్ల మనశ్శాంతి లేకపోవటము, ఒంట్లో ఓపిక అనేది సరిగ్గా సరిపోక ఇట్లా ఏంటంటే కొంచెం దైవాన్ని పక్కన పెడుతూ ఉంటారు. వీళ్ళు ఎంత దైవాన్ని పక్కన పెట్టినా వీరు ఎలాంటి పరిస్థితుల్లో అర్థం పక్కన పెడుతున్నారన్న సంగతి దైవానికి తెలుసు కాబట్టి దైవం వీరిని ఎప్పుడూ కూడా విడిచిపెట్టదనమాట. ప్రతి కష్టంలో ప్రతి సుఖంలో కూడా తోడుగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మీకు అవి చిన్న చిన్న పరీక్షలండి. దేవుడు అంటే మీకు అవి పెద్ద పెద్ద బాధల్లా కనిపించవచ్చు, ఎందుకంటే బాధలు కూడా అలాగే ఉంటాయి, మనం తట్టుకోలేని రకంగా ఉంటాయి అన్నమాట. బాధలు కాదని ఎవ్వరం కూడా అనము అనమాట. కాకపోతే ఏంటంటే ఇంకా పెద్ద బాధ రావాల్సింది దేవుడు అంతటితో పోనిస్తున్నాడు. అది మీకు ఆ విషయం తెలియక మాకే కావాలి ఇలా ఎందుకు వస్తున్నాయి అని చెప్పేసేసి మీరు బాధపడుతున్నారు. కానీ ఇంకా దేవుడు ఆ బాధ సంఖ్యను చాలా వరకు కూడా తగ్గించి చిన్నదానితో పోనిస్తున్నాడు. ఇదే మీరు తట్టుకోలేకపోతున్నారనమాట. కాబట్టి మీరు చేయాల్సిన పని ఏంటంటే దైవానికి దగ్గరగా ఉండాలి. ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా, అంటే బ్రహ్మాండంగా పెద్ద పెద్ద పూజలు చేయమని, పెద్ద పెద్ద ఆర్భాటాలు చేయమని, ఏదో చాలా రకాలుగా పిండి వంటలు వండేసి భయంకరంగా పూజలు చేయమని ఇక్కడ నేను చెప్పట్లేదండి. మీ శక్తికి తగ్గట్లుగా సులువుగా, అంటే చేసేవాళ్ళు వారి ఓపికకి తగ్గట్టుగా వారు చేసుకుంటారు, అది వారి అదృష్టం. మనం ఎంత పెడితే అంత వెనక్కి మనకు వస్తూనే ఉంటుంది వడ్డీతో సహా. అట్లా మన శక్తికి తగ్గట్లుగా ఒక చిన్న దీపారాధన చేసుకోవటము, సింపుల్గా ఒక పువ్వు పెట్టి చక్కగా దీపారాధన చేసుకోవటము, ఏదో ఒక పువ్వో పండో ఏదో ఒకటి ఒక ఫలమో ఏదో ఒకటి సమర్పించి ఆ స్వామికి రెండు చేతులు జోడించి చక్కగా దండం పెట్టుకుంటే మనకున్నటువంటి దోషాలు పూర్తిగా చాలా వరకు కూడా తొలగిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అడగందే అమ్మైనా పెట్టదు అని అంటారు. అలాగే దైవాన్ని మనం అడగకపోయినా కూడా మనకేమివ్వాలో ఆ దైవానికి తెలుసు. కానీ మనం ఎప్పుడు ప్రేమగా పిలుస్తామా అని చెప్పేసేసి ఆ దైవం ఎదురు చూస్తూ ఉంటుంది. మనం పిలిస్తే ఆ దైవానికి సంతోషం, సంతోషంతో పొంగిపోయి అమ్మ నా బిడ్డ చూడు నన్ను గుర్తు చేసుకుంటున్నాడు, నన్ను వదిలిపెడతలేదు అని చెప్పేసేసి ఆ దైవం పొంగిపోయి మనకేంటంటే ఆ సమస్యలను పూర్తిగా తీసేయటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఒక బిడ్డ తల్లిని అమ్మ అని పిలిచినప్పుడు ఎంత సంతోషం అయితే పడుతుందో, అలాగే మనం ఆ నమ్ముకున్నటువంటి దైవాన్ని తండ్రి కానీ ఆ తల్లి కానీ ఇట్లా ఎవరైనా సరే దేవత అవ్వచ్చు, దేవుడు అవ్వచ్చు అండి. మనం ఆ తల్లిని కానీ తల్లి తండ్రి అని చెప్పి అట్లా పిలిచినప్పుడు ఏంటంటే వాళ్ళు పొంగిపోతారనమాట. ఆ సంతోషంతో మనకేంటంటే జీవితంలో చాలా వరకు కూడా సమస్యలు, ఎందుకంటే మనకి తోడుగా ఉంటారు కదా. మనం ఎప్పుడు తలుచుకుంటుంటే మనం పిలుస్తుంటే ఆ దైవం మనల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి వెళ్ళదు. కాబట్టి దైవారాధనకు దగ్గరగా ఉండండి. ఏదైనా కష్టము సుఖము నష్టము ఇలాంటివి ఏదన్నా వచ్చినప్పుడు, సుఖం వచ్చినప్పుడు ఇంట్లో అందరితో షేర్ చేసుకోండి, తప్పు లేదు. కానీ మీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీరు ఆ దైవానికి చెప్పుకోండి, మనుషులకి ఎవ్వరికి కూడా చెప్పుకోవద్దు. ఎంత గొప్పవారన్నా కానివ్వండి, మనిషి అనేవాడు ఎవ్వరి బాధల్ని ఎవ్వరూ కూడా తీర్చలేరు. ఎందుకంటే పైకి ఎంత అంటే తీయగా మాట్లాడొచ్చు, అంటే ప్రేమగా నటించొచ్చు, ఎట్లా వంద రకాలు చెప్పొచ్చు, అయ్యో పాపం అనొచ్చు, ఏదైనా అనొచ్చు. కానీ ఎవరు జేబులో రూపాయి తీసి ఎవరు ఎవరికి ఫ్రీగా ఇవ్వరు. అలాగే ఎవరి కష్టాన్ని ఎవరు తీసేయలేరు. చెబితే చక్కగా టైం పాస్ చేసుకుంటారు. మన మీద పగన్నోళ్ళైతే వీడికింతే అవ్వాలనుకుంటారు, మన మీద పగలేనోళ్ళైతే అయ్యో పాపం ఏం చేస్తారు బాధలు పడుతున్నారని అంటారే. కానీ వాళ్ళకి తీసేయగలిగినటువంటి శక్తి ఉన్నా కూడా ఎవరి పనులు ఎవరు మానుకొని ఎవరి కష్టాలను ఎవరు తీసేయలేరు, ఎవరిని ఎవరు ఉద్ధరించరు. ఒక్క మాటలో చెప్పాలంటే మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. అట్లా దైవాన్ని నమ్ముకోవటము, మన పని మన కష్టం మనం చేసుకుంటా వెళ్ళిపోవటము, ఇట్లా చేస్తే మన జీవితానికి తిరుగు అనేది ఉండదు. అంతేకాని ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఎవరో సింపతి కోసము, ఎవరు ఇది కోసం కూడా ఎప్పుడూ కూడా ప్రయత్నించకూడదు. మనుషుల్లో ఈ రోజుల్లో లేనిది ఏంటంటే జాలి. మనం ఎవరి సింపతి కోసం ప్రయత్నించినా మన టైం వేస్ట్ అయిపోవటం తప్ప అక్కడ సింపతి అనేది లభించదు. ఎవరన్నా నూటికి కోటికి ఒకళ్ళు ఉండవచ్చండి, మంచి వాళ్ళు అస్సలు లేరని చెప్పి అంటలేదు. కాకపోతే ఎక్కువగా ఏంటంటే సమాజం అంతా స్వార్థంగా తయారైంది. అంటే మనం బాగుంటే చాలు, చేయగలిగిన ఎవరన్నా కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్నా కూడా చేయగలిగే సహాయం చేయగలిగినా కూడా అది ఉన్నా మనకు దేనికో దానికి ఉపయోగపడిద్ది అని చెప్పి చాలా వరకు కూడా ఇట్లా అనుకుంటూ ఉంటున్నారనమాట. కానీ మేషరాశి వ్యక్తులు మాత్రం చాలా చాలా మంచివారండి. సమాజానికి అంటే జనానికి భిన్నంగా వీరేంటంటే ఏదైనా సరే వీళ్ళు అనుకుంటారు, దేవుడా మాకు ఇంకా ఇస్తే మేము ఇంకా చేయగలుగుతాం కదా, సమాజానికి మేము హెల్ప్ చేయగలుగుతాంగా, మేము ఎవరికైనా ఏదైనా పెట్టగలుగుతాంగా, మాకెందుకయ్యా నువ్వు ఇవ్వకుండా చేశావు, ఇవ్వనోళ్ళకేమో ఇస్తున్నావు, ఇచ్చే వాళ్ళకేమో ఇవ్వట్లేదు, ఇట్లాగైతే ఎట్లాగా అని చెప్పేసేసి మీరు బాధపడిన సందర్భాలు ఉంటాయి. కానీ ఖచ్చితంగా మీరు ఆ స్టేజ్కి వెళ్తారండి, నలుగురికి సహాయం చేసేటటువంటి స్టేజ్కి తప్పకుండా వెళ్తారనమాట. మీ యొక్క మంచితనము, మీ యొక్క కలుసుబాటుతనమే మిమ్మల్ని ఆ స్టేజ్కి తీసుకెళ్తుందనమాట. ఎందుకంటే ఎవరికైనా మనం ఉన్న దాంట్లో మితిమించిన దానం చేయమని నేను ఎప్పుడు చెప్పనండి. మనకు ఉన్న దాంట్లో వంద రూపాయలు వచ్చినాయి అనుకోండి, ఒక్క పది రూపాయలు ఎవరికన్నా దానం చేయగలిగిన వాడు చేయొచ్చి, అలాంటి వాడు మీరు పెట్టగలిగినప్పుడు ఎదుటి మనిషికి దేవుడు మీకు పెట్టడానికి సిద్ధంగా ఉంటాడు. ఒక్క పది రూపాయలు మీరు పెట్టండి సంతోషంగా, ప్రతిఫలం ఆశించకుండా పెట్టండి. అలాంటప్పుడు ఆ దేవుడు మీకు పదిని ఇరవై రూపాయలుగా, ఆ యాభై వంద రూపాయలు ఇంకో వంద రూపాయలు ఎక్స్ట్రా వచ్చేటట్లుగా చేస్తాడనమాట. అట్లా మనసు ఎప్పుడు కూడా లెక్కల్ని స్వార్థాన్ని ఆహా అంటే పది పెడితే వంద వచ్చిద్ది ఇట్లా చూసుకోకూడదు. మనం అక్కడ మనం మనం చేయాల్సింది మనం మంచితనంతో మనం చెయ్యాలి. మనం మంచి మనసే మనకు దీవెనగా మారుతూ ఉంటుందన్నమాట. ఇలాంటి వ్యక్తిత్వం అనేది మేషరాశి వారిలో పుష్కలంగా ఉంది. వీరి దగ్గర అమాయకత్వము, తెలివి తెలివితేటలు, చురుకుతనము, చలాకీతనము, ఏదైనా సరే పట్టేసేయటం ఒక్కసారి చూడంగానే ఇట్లా ప్రతిదీ కూడా చక్కటి క్వాలిటీస్ అనేవి ఈ మేషరాశి వారిలో పుష్కలంగా ఉన్నాయి. అలాగే వీరికి కోపము ఎక్కువగానే ఉంటుంది, శత్రువుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరికి అంటే ఏదైనా సరే చిన్నపిల్లల మనస్తత్వం అన్నమాట. కాస్త ప్రేమగా పలకరిస్తే పొంగిపోతారు. ఏదన్నా ఒక మాట అన్నారనుకోండి అంతలోనే బాధపడిపోతారనమాట. అట్లా వీరి మనస్తత్వం ఏంటంటే అలా ఉంటుందన్నమాట. ఎందుకంటే కల్లా కపటం లేని మనుషులు ఎప్పుడూ కూడా ఇలాగే ఉంటారు. అలా ఈ మేషరాశి వారు ఏంటంటే వ్యక్తిగతంగా అంటే ఫ్రెండ్స్ అవ్వచ్చు, అంటే వీరిని చూడంగానే ఎవరైనా సరే ఆకర్షితులు అవుతారని చెప్పుకోవచ్చు. వీరిలో ఉండేటటువంటి పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు స్త్రీలు అవ్వచ్చు, రూపంలో కూడా చాలా చక్కగా ఉంటారు. ఆడవారు కానీ మగవారు కానీ చాలా అందంగా హోందాగా ఉంటారనమాట. చూడంగానే వీరిని అంటే ఏదైనా సరే మనం వీరితో ఫ్రెండ్షిప్ చేయాలి, వీరితో మాట్లాడాలి, చెప్పుకోలేని మాట అయినా సరే వీరికి చెప్పుకుంటే మన కష్టం తీరిపోయిద్దేమో అన్నట్లుగా ఉంటారనమాట. లక్ష్మీ కళ వీరి మొహంలో ఉట్టి పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ మేషరాశి వ్యక్తులు చాలా అదృష్టవంతులు. అలాగే కలుసుబాటు ఉన్నటువంటి వ్యక్తులు, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉన్నటువంటి వ్యక్తులుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. వీరికేంటంటే ఈ మధ్య శని ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గి గురుబలం అనేది పెరిగింది. గురుబలం పెరగటం వలన వీరికి పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తవ్వటము, అలాగే మంచి మంచిగా ఏదన్నా చే చేసుకోవటానికి పనులు అవకాశాలు రావటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రైవేటు ఉద్యోగాలు అవ్వచ్చు, గవర్నమెంట్ ఉద్యోగాలు అవ్వచ్చు, చిన్న చిన్న బిజినెస్లు ఏదన్నా ఉన్నా కూడా వీరికి లాభం ఏంటంటే రెట్టింపు రావటం అనేది జరుగుతుందన్నమాట. వీరికి వీరు చేయాల్సిన పని ఏంటంటే వీరు పడేటటువంటి కష్టానికి తోడుగా ఇంకొంచెం కనుక మీరు కష్టపడినట్లయితే ఇక మీకు తిరుగుండదండి. ఇక మీరు టాప్ పొజిషన్లో కూర్చుంటారు. ఇంకొంచెం పడండి కష్టము. ఏంటంటే ఫ్రెండ్స్ అని వాళ్ళతో వీళ్ళతో అంటే మాట్లాడినా చేసినా కూడా ఎంతవరకు అంతవరకు ఒక టైం పెట్టుకొని మాట్లాడేసుకొని ఫోన్లు అవి చూడటం కూడా కొంచెం తగ్గించేసుకొని మీరు అంటే మీ ఒక జీవితంలో ఒక మంచి టార్గెట్ పెట్టుకోండి. మేము ఇదిగో ఒక ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే మేము మంచిగా ఒక సెటిల్ అవ్వాలి, ఒక బిజినెస్ పెట్టుకోవాలి. బిజినెస్ పెట్టుకునేటప్పుడు పెట్టుబడి పెట్టేటప్పుడు కూడా కాస్త ఆలోచించుకోండి. ఎందుకంటే మరీ ఎక్కువగా పెడితే నష్టపోయేటటువంటి ప్రమాదం అనేది ఉంటుంది. కాబట్టి కుటుంబ సభ్యులతో చర్చి చర్చించండి. ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు బయట వాళ్ళతో కాదు, కుటుంబ సభ్యులతో చర్చించండి, అది మీకు బాగుంటుందన్నమాట. అలాగే ఇట్లా మేము ఏదన్నా మంచిగా సెటిల్ అవ్వాలి, ఒక కారు కొనుక్కోవాలి, ఒక భూమి కొనుక్కోవాలి, లేకపోతే ఒక పొలం కొనుక్కోవాలి, ఒక ఫ్లాట్ కొనుక్కోవాలి, ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి, ఇట్లా ఒక మంచి టార్గెట్స్ అనేవి పెట్టుకోండి. ఆ టార్గెట్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఆ టార్గెట్ని రీచ్ అవ్వటం కోసం మనం కష్టం కూడా ఇష్టంగా చేయగలుగుతామన్నమాట. ఎందుకంటే మీ రాశి పరంగా ఏదన్నా కొనుగోలు చేసేటటువంటి అవకాశం అనేది పుష్కలంగా కనిపిస్తుంది. అలాగే ఈ మూడు రోజులు కూడా మీకు బ్రహ్మాండంగా ఉంది. చేతి నిండా పని ఉంటుంది. పనికి తగినటువంటి కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు చాలా వరకు కూడా తగ్గినాయండి. మీరు అప్పులు కూడా తీర్చుకుంటా వస్తున్నారు చిన్న చిన్నగా. చేతిలో డబ్బులు ఎప్పుడూ కూడా మెదిలాడుతూ ఉంటున్నాయి. లక్షలు కోట్ల అవసరంలా అవసరాలకు తగ్గట్లుగా ఉంటే చాలు, వాళ్లే కింగులు. ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, మనకు లక్ష్మీదేవి చేతిలో రూపాయి ఉన్నా సరే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నట్లే, అది గుర్తుంచుకోండి. అట్లా ఈ మూడు రోజులు బిజీగా ఉంటారు, దానికి సంబంధించిన డబ్బులు అందుతాయి. అలాగే కుటుంబ సభ్యులతో కూడా సంతోషంగా ఉంటారు. ఏదన్నా సరదాగా ఏదన్నా ఒక ఫంక్షన్ కానీ ఏదన్నా ప్రయాణం చేసే అవకాశం అనేది ఉంటుంది. ప్రయాణం కూడా అనుకూలంగా ఉంటుంది. కొంచెం బయటికి అంటే బండి మీద కారుల్లో వెళ్ళేటప్పుడు కాస్త సీటు బెల్ట్ పెట్టుకోవటము, హెల్మెట్ పెట్టుకోవటము, కాస్త స్లో డ్రైవింగ్ ఇలాంటివి చేయండి.
అలాగే కొంచెం కోపాన్ని కూడా అదుపులో పెట్టుకోండి. ఆరోగ్యం మీద కూడా దృష్టి ఉంచుకోండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తున్నాయి కాబట్టి సమయానికి తిండి, సమయానికి నిద్ర, కాస్త ధ్యానం చేసుకోవటం, చిన్న చిన్న వ్యాయామాలు చేయండి. అలాగే మీకు గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారిలో కొంతమందికి తప్పకుండా గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. మిగిలిన జాబ్స్ చేసే వాళ్ళకు కూడా వారికి ప్రమోషన్స్ రావటము, శాలరీస్ పెరగటము, మీరు చేసే ప్రైవేట్ ఉద్యోగాల్లో కూడా మీకు మంచి సక్సెస్ అనేది ఉంది. మీ కష్టాన్ని గుర్తించగలుగుతారు. సంతానం లేని వారికి కూడా ఖచ్చితంగా సంతాన యోగం కలుగుతుంది. మీరేంటంటే కాస్త అంటే జంక్ ఫుడ్స్ అవి తగ్గించి మీరు బరువు తగ్గితే కనుక మీకు సంతానం అనేది త్వరగా కలుగుతుందన్నమాట. అంటే నాన్ వెజ్, జంక్ ఫుడ్స్ ఇలాంటివి పూర్తిగా పక్కన పెట్టేసి ఆకుకూరలు, పండ్లు, జ్యూసులు ఇలాంటివి తాగటం మీకు చాలా మంచిదన్నమాట. అలాగే మీరేంటంటే కాస్తంత టెన్షన్స్ తగ్గించుకొని ధ్యానము, చిన్న చిన్న వ్యాయామాలు అంటే మెడిటేషన్ ఇలాంటివి చేసుకోవటం వలన మీ మానసిక ఆరోగ్యం బాగుండటం వలన మీ శారీరక ఆరోగ్యం కూడా బాగుంటుంది. జీవితంలో మీరు మంచి సక్సెస్లోకి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. స్త్రీలైనా సరే కుటుంబాన్ని చూసుకోవటమే పెద్ద విషయం అండి. కాబట్టి స్త్రీలు కూడా ఆరోగ్యం విషయంలో తప్పనిసరిగా ఉండాలి. అర్థమైంది కదండి ఈ మేషరాశి వారికి ఈ మూడు రోజులు ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మేషరాశి ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మేము పడినటువంటి కష్టానికి, మేము ఇంత విలువైనటువంటి సమాచారం మీకు తెలియజేసినందుకు గాను మా కష్టానికి ఒక లైక్ ఇస్తే మోటివేషన్గా ఉండి మరిన్ని ఆసక్తికరమైనటువంటి వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.